హలో అండి, welcome to our channel Siri's StoryTime. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ దరికి రావా చెలి 17th part. కథలోకి వెళ్ళిపోయే ముందు టైప్ చేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్స్ ఇవ్వండి ఫ్రెండ్స్. Aparna అలా చెప్తూ ఆర్యను చూసేసరికి ల్యాప్టాప్ గట్టిగా పట్టుకొని కూర్చొని ఉన్నాడు. అప్పుడు తను ఏం మాట్లాడుతుందో గుర్తుకు వచ్చి టక్కున నోరు మూసి Arya ఏం చేస్తాడని భయపడుతూ ఉంది. Arya ల్యాప్టాప్ విసురుగా సోఫాలో పడేసి పైకి లేచాడు. Aparna గుండె అయితే డమడమ కొట్టుకుంటూ ఇప్పుడు వచ్చి ఏం చేస్తాడో ఏంటో అని భయపడుతూ, అప్పు నువ్వు నోరు అదుపులో ఉంచుకోకపోతే ఎలాగే, ఇలానే అవుతుంది అని తిట్టుకుంటూ ఆర్యని భయంగా చూస్తూ ఉంది. Arya కోపంగా లేచి వస్తుంటే Aparna అయితే చచ్చాను దేవుడా, దగ్గరకు వచ్చి పీక పట్టుకోవడం ఖాయం అని గట్టిగా కళ్ళు మూసుకొని ఉంది. వాష్రూమ్ డోర్ గట్టిగా వేసిన సౌండ్ వినిపించేసరికి కళ్ళు తెరిచి చూసింది. Arya రూమ్లో కనిపించకపోయేసరికి ఈ రాక్షసుడు నా దగ్గరకు రాలేదు కదా, మరి ఎక్కడికి వెళ్ళాడు అని వాష్రూమ్లో ఏదో పగిలిన సౌండ్ అయింది. అంతే, Aparna ఉలిక్కిపడి వాష్రూమ్ వైపు చూసింది. ఈ రాక్షసుడు వాష్రూమ్లో ఏం చేస్తున్నాడు, అంత సౌండ్ అయింది అని భయంగా Arya బయటకు వస్తాడేమో చూస్తూ ఉంది. ఈలోపు తులసి, కావేరి వచ్చారు. ఏమ్మా ఎలా ఉంది, Arya ఎక్కడా అని తీసుకువచ్చిన లంచి టేబుల్ మీద పెట్టారు. అత్తయ్య గారు వాళ్ళు వచ్చారు, ఈయన లోపల ఏ ఘనకార్యం చేశారో, ఏదో పగిలిన సౌండ్ మాత్రం అయింది అని భయపడుతూ ఆయన వాష్రూమ్లో ఉన్నారు పెద్దత్తయ్య గారు అని చెప్పింది. అవునా, నువ్వేమైనా తిన్నావా లేదా, జ్యూస్ ఏమైనా తాగావా, ఇవ్వమంటావా అని అడిగింది. ఇప్పుడేమొద్దు, ముందు మీరు కూర్చోండి అన్నది. అక్క నువ్వు కూర్చో, అపర్ణకు జ్యూస్ నేను తీసిస్తాను అని కావేరి జ్యూస్ తీస్తూ ఉంది. Aparna వాష్రూమ్ వైపు చూస్తూ, ఈయనేంటి ఇంకా రాలేదు, లోపలికి కోపంగా వెళ్ళారు, ఏం జరిగిందో ఏంటో అని ఆలోచిస్తూ అటే చూస్తూ ఉంది. తులసి Aparna వైపు చూసి, Arya వస్తాడులే Aparna అని నవ్వింది. Aparna కూడా నవ్వుతూ, చాలాసేపు అయింది వెళ్ళి పెద్దత్తయ్య గారు, అందుకే చూస్తున్నాను అన్నది. Arya వాష్రూమ్లో ఎంతసేపు ఉంటావురా అని పిలిచింది తులసి. హా మమ్మీ వస్తున్నా అని చెప్పాడు. Aparna Arya మాట వినగానే అమ్మయ్య మాట్లాడాడు, ఏమీ కాలేదు అని మనసులో అనుకుని ఇంకా రాడేంటి అని ఆలోచిస్తూ ఉంటే Aparna జ్యూస్ తీసుకో అని కావేరి జ్యూస్ ఇచ్చింది.
Thanks చిన్నత్తయ్య గారు అని తీసుకొని అలాగే పట్టుకొని కూర్చొని, ఇంకా రాడేంటి, ఈయన గారిని చూసేదాకా నా మనసు ఊరుకునేలా లేదుగా, అసలు అంత సౌండ్ అయింది, లోపల ఏం చేసి ఉంటాడు అని ఆలోచిస్తూ ఉంది. Aparna జ్యూస్ ఇచ్చి పట్టుకోమని కాదు తాగమని తాగు అన్నారు. ఏంటి తాగేది? ఆ రాక్షసుడిని చూసేదాకా ఇది తాగినా గొంతు దిగేలా లేదు, ఎలా తాగాలి? తాగకపోతే మీరు ఊరుకునేలా లేరు, ఎలా అంటూ గ్లాస్ ఎత్తి తాగుతూ ఉండేసరికి వాష్రూమ్ డోర్ తీసిన సౌండ్ అయింది. వెంటనే Arya ఎలా ఉన్నాడని ఆతృతగా లోపల నుంచి వస్తున్న ఆర్యను చూసి అమ్మయ్య బాగానే ఉన్నాడని చేయి చూసింది. చెయ్యి అంతా రక్తం కారుతూ ఉంది. అంతే, Aparna భయంతో Arya గారు చేతికి ఏమైంది అని తన కాలు గురించి మర్చిపోయి లేవబోయింది. Arya చూసి అమ్మడు అంటూ వచ్చి పట్టుకుని ఎక్కడికి లేస్తున్నా అన్నాడు. మీ చెయ్యి Arya గారు అని పట్టుకుంది. చేతి నిండా గాజు ముక్కలున్నాయి. తులసి కావేరి దగ్గరకు వచ్చి Arya ఏమైంది, చేతి నిండా గాజు ముక్కలేంటి అని బాధపడుతూ అడిగారు. అక్క నేను వెళ్ళి డాక్టర్ని పిలుచుకొస్తానని కావేరి కంగారుగా బయటికి వెళ్ళింది. మమ్మీ కంగారు పడకు, వాష్రూమ్లో జారి కింద పడబోయి అద్దం మీద చేయి వేసేసరికి అద్దం పగిలి గుచ్చుకున్నాయి అని చెప్పాడు. Arya చెప్పేది అబద్ధమని అపర్ణకి తెలుసు. తను అన్న మాటలకు కోపం వచ్చి నన్నేమీ అనలేక వాష్రూంలోకి వెళ్ళి తన కోపాన్ని ఇలా తీర్చుకున్నారనుకుంటా అని బాధగా అనుకొని, నన్నేమన్నా నాకు ఇంత బాధ ఎప్పుడూ లేదు, ఈ రాక్షసుడు ఇలా చేసుకుంటే నాకెందుకు ఇంత బాధ వేస్తుంది, నేను జరిగిపోయిన దాని గురించి మాట్లాడకుండా ఉండాల్సింది, ఈ మధ్య నేనేం మాట్లాడుతున్నానో నాకే తెలిసి చావటం లేదు. ఇక మీదటైనా నేను ఈ రాక్షసుడికి కోపం రాకుండా చాలా జాగ్రత్తగా మాట్లాడాలి అని మనసులో అనుకుంటూ బ్లడ్ కారటం చూసి భయంతో పెద్దత్తయ్య గారు ఇంకా చిన్నత్తయ్య గారు డాక్టర్ని తీసుకురాలేదు, బ్లడ్ చాలా పోతుంది, నేను వెళ్ళి చూసి వస్తాను, నువ్వు కంగారు పడకు Aparna అని తులసి బయటికి వెళ్ళాడు. Arya గారు మీరు చేసింది ఏమైనా బాగుందా, మీ కోపం వస్తే ఇలా చేస్తారా అని చేయి పట్టుకొని అడిగింది. నువ్వు అలా అంటుంటే నా కోపం వస్తుందని తెలిసి నువ్వు అలా అంటుంటే ఏం చేయమంటావు అమ్మడు, నా కోపాన్ని ఎలా ఆపుకోవాలో తెలియక వాష్రూంలోకి వెళ్ళాను. Arya అలా చెప్తుంటే అపర్ణకి చాలా బాధ వేసింది. Arya గారు మీ కోపం వస్తే నన్నేమైనా అనండి, అంతేకాని మీరు ఇలా చేసుకుంటే మాత్రం నేను తట్టుకోలేను అని Aparna చెప్తుంటే Aparna కళ్ళల్లో తన మీద ప్రేమ కనిపించింది. మొదటిసారిగా Aparna కళ్ళల్లో తన మీద ప్రేమ కనిపించింది. ఆర్యకు తనకు తగిలిన దెబ్బ వల్ల ఏ బాధ కలగలేదు. అపర్ణకు తన మీద ప్రేమను చూసి మనసంతా ఆనందంతో నిండిపోయింది.
Arya అలా ఆనందపడుతూ ఉంటే తులసి వాళ్ళు డాక్టర్ని తీసుకొచ్చారు. ఆయన చూసి అలా ఎలా అంత జాగ్రత్తగా ఉన్నారు అని గాజు ముక్కలన్నీ తీసేసి కట్టి కట్టి మొత్తానికి భార్యాభర్తలు ఇద్దరు పేషెంట్లు అయ్యారా అని నవ్వుతూ జాగ్రత్తగా ఉండండి అని చెప్పి వెళ్ళాడు. Arya పెయిన్గా ఉందా అంటూ తులసి గారి పక్కన కూర్చొని అడిగారు. మమ్మీ ఇది చిన్న దెబ్బేలే, ఏమీ కాదు, నాకు కొంచెం వర్క్ ఉంది చేసుకుంటాను అని అన్నాడు. చెయ్యి ఇలా పెట్టుకొని వర్క్ ఏంటి Arya అన్నారు తులసి. మమ్మీ నాకు పెయిన్ ఏం లేదని వర్క్లో పడిపోయాడు Arya. నీల్ ఆఫీస్ వర్క్ చేస్తూ ఉదయం సుజాత త్వరగా రమ్మని చెప్పడం గుర్తుకు వచ్చి మళ్ళీ వెళ్ళకపోతే బాధపడుతుందని వర్క్ అవగానే ఇంటికి వచ్చాడు. సుజాత అంజు వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి రెడీ అయి కూర్చొని నీల్ కోసం ఎదురు చూస్తూ ఉంది. నీల్ ఒక 10 నిమిషాల తర్వాత వచ్చి అమ్మ రెడీ అయ్యావా వెళ్దామా అని అడిగాడు. ఏంటి నీల్ ఇలా వస్తావా అని అడిగింది సుజాత. ఏమైందమ్మా బాగానే ఉన్నాను కదా అని అన్నాడు. ఏం బాగున్నావు, ఆఫీసులో వర్క్ చేసి చేసి మొహం అంతా ఎలా ఉందో చూడు, వెళ్ళి వాష్ చేసుకోరా, అసలే నీ కాబోయే పెళ్ళాం అందంగా ఉంటుంది, నువ్వు కూడా తనలా అందంగా ఉండాలి కదా అన్నది సుజాత. ఇప్పుడేంటి నేను అందంగా లేకపోతే చేసుకోదా అని విసుగ్గా అన్నాడు. తనెందుకంటుంది నీల్, తను చాలా మంచిది, అసలు ఆలోచించదు. ఏంటో అమ్మా పెళ్లి కాకముందే కోడల్ని నెత్తిన పెట్టుకుంటున్నావుగా అన్నాడు. మరి నాకు కూతురైనా కోడలైనా తనే కదా నీల్ అన్నది సుజాత. నీల్ ఫేస్ వాష్ చేసుకొని వచ్చి ఇక వెళ్దామా అని అడిగాడు. సరే పదా అని నీల్ కొంచెం అక్కడ ముళ్ళ మీద కూర్చున్నట్లు ఉండకుండా నవ్వుతూ మాట్లాడరా అని చెప్పింది. అమ్మా నువ్వు రమ్మన్నావని వస్తున్నాను, ఇలాంటివన్నీ చెప్తే నేను రాను అన్నాడు. సరే పద నేనేమి చెప్పనులే అని అంజు వాళ్ళ ఇంటికి వెళ్ళారు. ఈవినింగ్ అయ్యేసరికి ఐశ్వర్య డ్యూటీలో జాయిన్ అయ్యి ఫస్ట్ Aparna వాళ్ళ రూమ్కి వచ్చి అక్క ఎలా ఉన్నావు అంటూ లోపలికి వచ్చింది. సోఫాలో కూర్చొని ఉన్న తులసి వాళ్ళని చూసి ఆంటీ మీరు ఇక్కడే ఉన్నారా అని అడిగింది. ఐశ్వర్య అలా కలుపుగోలుగా మాట్లాడటం ఆశ్చర్యాన్ని కలిగించింది తులసి వాళ్ళకి. Arya ఐశ్వర్య వచ్చింది కూడా చూడకుండా వర్క్ చేస్తూ ఉండటం చూసి బావా చాలా బిజీగా ఉన్నారనుకుంటా అన్నది.
ఉదయం నుంచి ప్రశాంతంగా ఉంది, మళ్ళీ స్టార్ట్ చేసావా అన్నాడు Arya. అంటే నేను వచ్చి నిన్ను డిస్టర్బ్ చేశానా? అయితే నేనేం మాట్లాడను, నువ్వు పని చూసుకో అని చేయి చూసి ఏదో ఘనకార్యం చేసినట్లున్నారుగా అని అన్నది. మీకున్న కోపానికి ఇలాంటివి చేసుకోవటంలో అంత ఆశ్చర్యం ఏం లేదులే, కానీ జాగ్రత్త బావా, ఏదైనా చేసుకుంటే అక్కను దృష్టిలో పెట్టుకోండి. మీకు ఇలా అయినందుకు అక్క ఎంత బాధపడి ఉంటుందో మేము ఊహించగలం అని లోడాలోడా మాట్లాడుతూ ఉంటే Arya ఐష్ రెండు లిప్స్ పట్టుకొని నోరు మూయకపోతే రెండు కలిపి కుట్టేస్తాను జాగ్రత్త అన్నాడు. ఊహు ఊహు అంటూ తల ఊపుతుంటే అప్పుడు వదిలి నోరు మూసుకొని నీ పని చూసుకో అన్నాడు. అలాగే అంటూ తల ఊపింది. Arya ఎందుకురా అలా బెదిరిస్తావు, పాపం కదా అన్నాడు తులసి. ఎవరు తనా పాపం, ఇలా వదిలేస్తే ఇక తెల్లవారేదాకా మాట్లాడుతూనే ఉంటుంది మమ్మీ, నీకు తెలీదు అన్నాడు. ఎవరు నేనా? అవ్వా, నాకు అసలు నోట్లో నుంచి మాటే రాదంటీ అన్నది ఐశ్వర్య. అవునవును, నీకు అసలు నోట్లో నుంచి మాటే రాదు అంటూ అప్పుడే అక్కడికి వచ్చిన ఆదిత్య అన్నాడు. ఆదిత్యతో పాటు శైలి కూడా వచ్చింది. వదిన ఎలా ఉంది అంటూ Aparna దగ్గరకు వచ్చింది శైలి. ఈ తిక్కలోడు వచ్చాడని మనసులో అనుకొని నా గురించి నీకేం తెలుసని అంత ఎగతాళిగా మాట్లాడుతున్నావు? అన్నం ఉడికిందా లేదా అని తెలియటానికి అన్నం మొత్తం పట్టుకొని చూసే పనే లేదు కదా, అలాగే తమరు కూడా అన్నాడు. అయ్యో నువ్వు తిక్కలోడు అనుకున్నానే, నీకు తెలివి ఉందే అని ఆదిత్య దగ్గరికి వెళ్ళింది అన్నది. మీ ఇద్దరికి ఏమైంది తనని అంటున్నారు? తను చూడటానికి ఎంత అమాయకంగా ఉందో, చక్కగా అందరితో కలుపుగోలుగా మాట్లాడుతుంది అన్నారు కావేరి. మమ్మీ ఇంట్లో I glasses మర్చిపోయినట్లున్నావుగా, సరిగా చూసి మాట్లాడు అన్నాడు ఆదిత్య. ఆంటీ ఉదయం నుంచి మీ అబ్బాయి గారు ఇలానే తిక్క తిక్కగా మాట్లాడుతున్నారు, వదిలేయండి అన్నది. మా వాడికి కొంచెం తిక్కుందిలే, మా వాడికి తిక్కుందని భలే కనిపెట్టావమ్మాయి అన్నది కావేరి. నాకంతే అలా తెలిసిపోతూ ఉంటాయి ఆంటీ అన్నది. నువ్వు ఎస్విఎస్ మూవీలో అంజలి అనుకుంటున్నావేమో, నీకంత సీన్ లేదులే అమ్మా అన్నాడు. డాక్టర్ రూమ్లోకి వస్తూ రూమ్లో ఉన్న అందరినీ చూసి, ఏంటిది హాస్పిటల్ అనుకున్నారా ఏదైనా హోటల్ రూమ్ అనుకున్నారా అని ఐషుని చూసి, సిస్టర్ మీరు ఇక్కడే ఉన్నారా? వాళ్ళకి తెలియదనుకో, నువ్వు చెప్పే పని లేదా, నువ్వు కూడా వాళ్ళతో చేరిపోయావా అని కోపంగా అన్నాడు. డాక్టర్ నేను ఇప్పుడే వచ్చాను, నేను చెప్దాం అనుకునేలోపు మీరు వచ్చారు, ప్లీజ్ ఆంటీ అందరు బయటికి వెళ్ళండి అన్నది ఐష్. సరే అని అందరు బయటికి వచ్చారు. కానీ శైలి శైలు Aparna పక్కన కూర్చొని ఉంది. శైలిని చూసి, మీకు సపరేట్గా చెప్పాలా, మీరు వెళ్ళండి అన్నాడు. హలో డాక్టర్, పేషెంట్ దగ్గర ఒకళ్ళు ఉండొచ్చు, ఆ విషయం మర్చిపోయినట్లున్నారు అన్నది శైలు. హలో, ఆ విషయం మాకు తెలుసు, పేషెంట్ని చూసేటప్పుడు బయటికి వెళ్ళాలని తమరికే తెలియదు అనుకుంటా అన్నాడు డాక్టర్. ఇప్పుడు నేను ఇక్కడ ఉంటే తమరికి అడ్డేంటో, మా వదిన చూసి వెళ్ళొచ్చు కదా అన్నది. నేనేం చేయాలో నువ్వు నాకు చెప్పక్కర్లేదు, ముందు బయటికి వెళ్ళు అన్నాడు డాక్టర్. ఐషు శైలి దగ్గరకు వచ్చి, మా డాక్టర్తో ఎందుకు గొడవ, రా బయటికి వెళ్దు, అసలే మా డాక్టర్కి ముక్కు మీద కోపం ఉంటుంది అని అన్నది. కోపం అంటే అవన్నీ ఇంటి దగ్గర చూపించమని, ఇక్కడ కాదు, ఇక్కడికి వచ్చి పేషెంట్ల మీద కాదు అని విసురుగా అన్నది శైలి. ఏంటి, నేను పేషెంట్ల మీద కోపం చూపించాను, అది నువ్వు చూసావా అంటూ శైలి దగ్గరకు వచ్చాడు డాక్టర్. ఐష్ మనసులో, ఈ పిల్లతో అనవసరంగా అన్నాను, ఇప్పుడు నేను చెప్పానని చెప్పిందనుకో నా ఉద్యోగం ఊడిపోవటం ఖాయం అని అనుకుంటూ, డాక్టర్ నేను తనని బయటికి తీసుకువెళ్తాను, మీరు అక్కను చూడండి అన్నది. లేకపోతే చూడండి సిస్టర్, నాకు కోపం ఎక్కువ అంట, మీరే చెప్పండి నా కోపం ఎక్కువ అన్నాడు డాక్టర్. మీకు కోపం ఎక్కువని తనే చెప్పింది, మీరు తననే సాక్ష్యం అడుగుతున్నారు, how funny అని నవ్వింది శైలి. అయిపోయిందిరా స్వామి, నేను అనుకున్నదే జరిగింది, ఇక వేరే హాస్పిటల్లో ఉద్యోగం వేట మొదలు పెట్టాలి అని మనసులో అనుకుని డాక్టర్ వైపు ఇహిహి అని నవ్వుతూ చూసి, ఆ నవ్వు చూడగానే ఇంకా కోపం వచ్చి, నువ్వు నా గురించి అలా చెప్పావా సిస్టర్ అని అడిగాడు. అది డాక్టర్, అలా చెప్తే అయినా బయటికి వెళ్తుందో అని ఊరికే చెప్పా అని, నువ్వు రామ్మా తల్లి అని శైలి చేపట్టుకొని బయటికి తీసుకువెళ్ళింది. ఐష్ శైలిని బయటికి తీసుకువెళ్ళగానే Aparna మనసులో, ఇంట్లో ఆయన కోపంతో చస్తుంటే ఇక్కడ డాక్టర్ కూడా కోపం ఎక్కువే ఉంది, నాకు తగిలే వాళ్ళందరూ ఇలానే ఉంటున్నారేంటి అని అనుకుంటూ ఉంటే డాక్టర్ Aparna దగ్గరకు వచ్చి Aparna మొహంలో భయం చూసి, ఏంటండి మీరు భయపడుతున్నట్లున్నారు అన్నాడు. డాక్టర్ కోపంగా ఉంటే భయపడరా చెప్పండి, ఇంట్లో మా ఆయన కోపానికి భయపడి చస్తుంటే అని డాక్టర్తో అనటం అప్పుడే లోపలికి వస్తున్న Arya విన్నాడు. Aparna మా ఆయన అనటం విని మనసంతా సంతోషంతో నిండిపోయి నవ్వు వచ్చింది ఆర్యకు. చూడండి సిస్టర్, నేను అలా కోపంగా ఉన్నట్లు నటించకపోతే డాక్టర్ మాట వినరు. ఇప్పుడు నేను వచ్చి నవ్వుతూ బయటికి వెళ్ళండి అని చెప్తే వింటారా చెప్పండి అని అపర్ణను చెక్ చేస్తూ, మీ పక్కన కూర్చుంది కదా, తను మీకేమవుతుంది సిస్టర్ అని అడిగాడు. నా ఆడపడుచు డాక్టర్, బయట ఉన్నవాళ్ళు అత్తయ్య గారు అని చెప్పింది. మరి మీ అమ్మవారు రాలేదా అని అడిగాడు. డాక్టర్ అలా అడగగానే అపర్ణకు బాధగా అనిపించింది. Arya అక్కడికి వచ్చి, లేదు డాక్టర్, చెప్తే ఎక్కడ కంగారు పడతారో అని మేమే చెప్పలేదు, అదీ కాక 3 రోజుల్లో వాళ్ళ సిస్టర్కి పెళ్లి ఉంది అన్నాడు. చెప్పకుండా మంచి పని చేశారు, చెప్తే పెళ్లి పనులన్నీ డిస్టర్బ్ అయ్యాయి అని. సరే ఈరోజు నైట్ జాగ్రత్తగా చూసుకోండి అని, మీ చేతికి ఏమైంది అని అడిగాడు. మిర్రర్ పగిలి పుచ్చుకుందని చెప్పాడు. అంతేనా లేక రాత్రిలా సిస్టర్ మీద కోపంతో మిర్రర్ మీద కుస్తీకి వెళ్ళారా అని నవ్వుతూ అడిగాడు. Arya నవ్వుతూ అదేం లేదులే డాక్టర్ అన్నాడు. సరే జాగ్రత్త అని వెళ్ళాడు డాక్టర్. బయటికి వెళ్ళి అందరిని చూసి మీరు ఇంకా వెళ్ళలేదా, ఉదయం నుంచి చూస్తూనే ఉన్నారు కదా, ఇంక వెళ్ళి రేపు రాండి అన్నాడు. వెళ్తున్నాను డాక్టర్, ఒకసారి మా Aparna కి చెప్పేసి వెళ్తామన్నారు తులసి. సరే త్వరగా చెప్పేసి వెళ్ళండి అని వెళ్ళాడు. ఇదేంట్రా అన్నయ్య, వీళ్ళు వదిన్ని సరిగా చూడనివ్వరు, మాట్లాడనివ్వరు, ఈ హాస్పిటల్ వాళ్ళకి కొంచెం మెంటల్ ఉందనుకుంటారు, శైలు ఉదయం ఆ సిస్టర్ కూడా అంతే చేసింది అని అన్నాడు. ఐష్ విని మా డాక్టర్కే మెంటల్ అంటావా, ఉండి చెప్తానని డాక్టర్ని పిలవబోయింది. శైలు తులసి వాళ్ళతో లోపలికి వెళ్ళింది. బయట వీళ్ళిద్దరే ఉన్నారు. ఐష్ పిలవబోయేసరికి ఐష్ నోరు మూసాడు. ఆదిత్య అలా చేయగానే ఐష్ కళ్ళు ఆర్పకుండా ఆదిత్య వైపే చూస్తూ ఉంది. లక్ష్మీ సుజాత వాళ్ళు వస్తున్నారని వంట రెడీ చేస్తూ హడావుడి పడుతూ ఉంది. అంజు వచ్చి ఎందుకమ్మా అంత హడావుడి చేస్తావు, అత్తయ్య ఏమి కొత్తగా రావటం లేదు కదా అన్నది. మీ అత్తయ్య కాదే, మీ ఆయన కూడా వస్తున్నాడు అని చెప్పింది. అమ్మా నాకింకా పెళ్లి కాలేదు, అప్పుడే ఆయన అంటావేంటి అని చిరాగ్గా అన్నది అంజు. ఎలాగో 3 రోజుల్లో అవుతుంది కదే, అలా పిలిస్తే ఏమవుతుంది, సరే నువ్వు వెళ్ళి రెడీ అయ్యిరా అన్నది. ఏమైంది ఈ డ్రెస్కి, బాగానే ఉంది కదా అన్నది. అంజు డ్రెస్ చూసి ఏంటి నైట్ డ్రెస్లో ఉండి బాగుందంటావు నిన్ను అంటూ గరిటతో కొట్టబోతే అంజు లోపలికి పరిగెత్తింది. మరి నీళ్ళు వచ్చిన తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్లో కలుసుకుందాం. Thank you.